అయ్యయ్యో, ఆ కరువు ఎప్పుడు ఆరిపోయినది. సరే కాని ఆహా ఆహా, లోకములోని కష్టములన్నీయూ నన్నే కోరి వరించినట్లున్నవి. కాకుండా ఇన్ని కష్టములు ఎవరు అనుభవింతురు? ఈ నిర్భాగ్యపు Harischandra గతించిన వెనుక మరల కష్టములకు తావెక్కడ దొరుకును కదా. రాజ్య వియోగమునకై దుఃఖింపను, మహారణ్యవాసాది ఘోర దుఃఖములు ఎన్ని సంభవించినను గణింపను. కడకు అతి నీచతంబగు నా ఈ చండాల దాస్యమునకు కూడా పరితపింపను. కానీ
నాకు పెట్టు.
కానీ చేపట్టిన దాది నన్నే పరమ దైవముగా భావించుచు నా మూలమున తనకంత నేసి కష్టములు సంభవించినను క్షమాగుణ సంపత్తి చే సహించుటయే కాక తన్నొక్కనికి తెగనమ్ముట నీచమ్మని నేను సంకోచించినప్పుడు నాథ నాథ నాథ, సత్య ప్రతిష్టకయవచ్చు నీచ కృత్యములన్నీ సగౌరవములే అగునను నాకు ఉత్సాహము కలిగించుచు నా సత్య దుఃఖం కాపాడను నా తాంగి లక్ష్మణ చంద్రమతి దేవి వియోగ దుఃఖము నేనే గతి భరించు, నేనే గతి భరించు. నీ పతి బ్రతికి ఉండగను, నీ పతి బ్రతికి ఉండగను. నీవు అనాథమై, నీవు అనాథమై ఒక్కడికి దైవ పాత్రాలు కావలసి వచ్చగదా. నాయనా కుమారా లోహిత, అయ్యా మరల నిన్ను ఎన్నడూ చూడగలుగుతున్న తండ్రి, ఎన్నడూ చూడగలుగుతున్నయ్యా. దాసదాసి జనంబుల చేతుల నుండి, దాసదాసి జనంబుల చేతుల నుండి అడుగున పెట్ట నీకు మిగుల గారాబము పెంచిన నిన్నిట్టి నిష్ఠుర తంబకు దాస్యమునకు అప్పగించితిని కదా.
ఆనాడు నా భార్య పుత్రులను కాలకౌశికునికి విక్రయించినప్పుడు దాసి కమలలోబల పాడులు తన తల్లి నవలిచ్చినాడని పాలోహితుడు ఓరి మా అమ్మనెక్కడ కొనిపోదురా అని తలపై అదిరినాడని ఆ కాలకౌశికుని నిర్దయుడై ఊటికి లేకపోయినను నీకు రాజ సంబంధ హెచ్చడరా. తలకెక్కనే పొగరు దాసి పుత్రయులు చూసుతూ పడద్రోయము ఎడికెట్టనా వదనము కన్నీళ్ళతో చూచి ఆ కడుపు రప్పపు కోత కాదు. అయ్యయ్యో.